హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో ఏమి అంటే చూడండి, morning tiffin, Monday morning tiffin. తాత ఒకరు కొత్తగా వచ్చిండారు. తాత పేరు నరసింహులు కదా, నరసింహమూర్తి, నరసింహమూర్తి తాత వచ్చినారు. వీళ్ళు వాళ్ళ కొడుకు కొంచెం రెస్ట్ తీసుకొని ఉండారు. వచ్చేసిందే కర్నూలు ఇంకా వచ్చినారు ఫ్రెండ్స్. ఇప్పుడు వాణి వచ్చేసి 2 డేస్ ఉండిపోతారు. పండుగ చూసుకొని పోరా అని చెప్పినాను. పండుగ చూసుకొని పోతారు, తిరిగి నిదానంగా వస్తారు. ఇంకా వాళ్ళు మామూలు ఉండారు. ఇప్పుడు ఇది ఫ్రెండ్స్, ఉప్మా.
ఉప్మా కేసరి బాత్ అత్తమ్మ.
ఉప్మా కేసరి బాత్.
అప్పు చేయండి అత్తమ్మ, కేసరి బాత్.
కేసరి బాత్ అప్పు చేసిండేది, మన మనవరాలు చేసిండేది. ఉప్మా నాగవేణి చేసిండేది.
అత్తమ్మ.
Thank you.
Oh, thanks.
ಅದೆಲ್ಲ ಗೊತ್ತಾಗುತ್ತೆ ನಿನಗೆ.
బాబాయ్.
బాబాయ్. అబ్బా, ఎంత కావాలో అంత వేసుకోండా. తిరగా కావాలంటే అడిగేసుకో. నీకు ఎంత కావాలో అంత వేసుకో. తిరగా అడుగు భోజనం కావాలంటే, బట్ నీకు ఎంత కావాలో అంత వేసుకోవాలా.
ఊరగాయ వేయవు అప్పు నువ్వు.
సాకా? సాల్మా? ఇంకొంచేస్తా. నీకు సాల్మా? నీకు ఇంకొంచేస్తా మరి?
స్వీట్ తింటాను.
తింటావా?
లక్ష్మమ్మ కొంచెమే అండి వేస్తా ఉండేది. కామెంట్లో ఒకరు అడిగారు, మీరు స్వీట్స్ జాస్తి పెట్టేస్తా ఉన్నారు లక్ష్మమ్మకి అనేసి. ఏమీ అనుకోకండి, అత్తమ్మకు మనసు రాదు ఏమన్నా చేస్తే ఇవ్వకుండా తినడానికి.
ತಿನ್, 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 ತಿನ್. ಉಪ್ಪಿನಕಾಯಿ ಹಾಕ್ಲಾ? రోటి సాకా? రోటి సాకా? నీకేస్తాను ఊరగాయ. ఊరగాయ. అమ్మ, నీకొద్దు ఊరగాయ? అప్ప, ఊరగాయ వేసినా? ఊరగాయ.
లేదు, లేదు, తీసుకో, వాడికి.
నీకు ఇస్తాను. తిను.
తినమ్మా.
తినండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు టిఫిన్ కేసరి బాతు, ఉప్మా, ఊరగాయ వేసినాము. ఎంత మనిషి భోజనం చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఆ ఆశ్రమంలో ముగ్గురు ఉన్నారు ఫ్రెండ్స్. వాణి లెక్కలేదు, వాణి ఊరికి పోతారు. వీళ్ళు రాఘవేంద్ర వాళ్ళు ఊరికి పోతారు. ముగ్గురు ఉన్నారు. కొత్తగా తాత వచ్చినారు. వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friend, thank you.